Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
అధికారుల వేధింపులు తట్టుకోలేక ప్రభుత్వ ఉద్యోగిని ఆత్మహత్యాయత్నం. ములుగు జిల్లా వెంకటాపురం నూగూరు మండల ఇన్ఛార్జ్ సిడిపిఓగా పనిచేస్తున్న ధనలక్ష్మి చేయి కోసుకుని ఆత్మహత్యాయత్నం. డీడబ్ల్యూఓతో కలిసి కింది స్థాయి సిబ్బంది జిల్లా కలెక్టర్కు తప్పుడు ఫిర్యాదు చేసి తనను సస్పెండ్ చేయించారని మనస్తాపంతో ఆత్మహత్యాయత్నం చేసుకున్న ధనలక్ష్మి మండల కేంద్రంలోని ప్రభుత్వ దవాఖానాలో చికిత్స పొందుతున్న ధనలక్ష్మి.
వెళ్ళినప్పుడు సెంటర్ లేదు కదా, మీరు ఎలా రెంట్ తీసుకున్నారమ్మా అంటే మాకు డిడబ్ల్యూఓ గారు అలాగే చెప్పారు, మేము ఇన్ఛార్జీలు చేస్తున్నాం కాబట్టి మా సెంటర్ రెంట్ చేసి రెంట్ మా పేర్ల మీద చేసుకొని తీసుకోమన్నారని చెప్పారండి. అలా ఐదు సెంటర్లు ఉన్నాయి. వాళ్ళని అడిగాను నేను. అడగగానే డిడబ్ల్యూఓ గారు వాళ్ళందరినీ అక్కడికి రమ్మంటే నేను సెలవు పెట్టే. యాక్చువల్గా మా సార్కి బాగలేదండి, బీపీలు షుగర్ హై లెవెల్ అయిపోయి పడిపోతే సార్ హాస్పిటల్లో ఉన్నారంటే నేను మూడు రోజులు సెలవు పెట్టి ఇంటికి వెళ్ళాను. ముప్పయో తారీఖు, ముప్పై ఒకటి, ఒకటో తారీఖు నేను ఇంటికి వెళ్ళానండి. ఇంటికి వెళ్ళేసరికి ఒకటో తారీఖు వీళ్ళు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేను తిట్టానని అన్నీ చేశానని చెప్పేసి నా మీద తప్పుడు రిపోర్ట్ ఇచ్చి నన్ను సస్పెండ్ చేయించారు డిడబ్ల్యూఓ గారు. నేను అసలు ఎవరిని ఏమి అనలేదు, నాకు ఏ పేపర్ వాళ్ళు కూడా తెలియదండి. నేను ఏ పేపర్ వాళ్ళకి నేను ఏ విషయాలు చెప్పలేదు. కేవలం నా పై అధికారులని కలెక్టర్ గారికి, ఆర్జేడీ గారికి వాళ్ళందరికీ చెప్పాను.